న్యూజిలాండ్ పురుషుల క్రికెట్ జట్టు వచ్చే ఏడాది జనవరిలో భారత్ పర్యటనకు రానుంది. ఈ పర్యటనలో భాగంగా భారత్ జట్టుతో 3 వన్డేలు, 5 టీ20లు ఆడనున్నారు. ఈ టూర్లో తొలుత వన్డే సిరీస్ జరగనుండగా ఆ తర్వాత టీ20 సిరీస్ కొనసాగనుంది. ఇప్పటికే ఈ పర్యటనపై క్రికెట్ అభిమానుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. అయితే ఈ కీలక సిరీస్ ముందు న్యూజిలాండ్ స్టార్ బ్యాటర్, మాజీ కెప్టెన్ Kane Williamson ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకున్నాడు. భారత్తో జరగబోయే వన్డే సిరీస్కు తాను అందుబాటులో ఉండబోనని విలియమ్సన్ స్పష్టం చేశాడు. దీంతో వన్డే సిరీస్లో న్యూజిలాండ్ జట్టు అతని సేవలను కోల్పోనుంది. Kane Williamson దూరం అవ్వడం కివీస్కు పెద్ద ఎదురుదెబ్బగా భావిస్తున్నారు. ఎందుకంటే అతను అనుభవజ్ఞుడైన బ్యాటర్ మాత్రమే కాకుండా ఒత్తిడిలోనూ జట్టును ముందుకు నడిపించగలే కీలక ఆటగాడు. ముఖ్యంగా భారత పిచ్లపై అతనికి మంచి రికార్డు ఉండడంతో కివీస్ బ్యాటింగ్ పై ప్రభావం చూపే అవకాశం ఉంది. అయితే దీనిపై న్యూజిలాండ్ క్రికెట్ బోర్డు నుంచి ఇంకా అధికారిక స్పష్టత రావాల్సి ఉంది. మరోవైపు యువ ఆటగాళ్లకు ఇది మంచి అవకాశం అవుతుందని న్యూజిలాండ్ జట్టు యాజమాన్యం భావిస్తుంది. మొత్తానికి భారత్ పర్యటన కివీస్ కు సవాల్తో కూడినదే. విలియమ్సన్ లాంటి స్టార్ ఆటగాడు వన్డే సిరీస్ కు దూరం ఉండడం సిరీస్ పై ఎలా ప్రభావం చూపుతుందో చూడాల్సి ఉంది. ఇప్పటికే అంతర్జాతీయ టీ20 క్రికెట్ కు రిటైర్మెంట్ ప్రకటించిన విలియమ్సన్ ప్రస్తుతం వన్డే, టెస్ట్ ఫార్మాట్లలోనే కొనసాగుతున్నాడు. సెంట్రల్ కాంట్రాక్టును కూడా వదులుకున్నాడు. ఎక్కువగా కుటుంబంతో సమయం గడిపేందుకు కేన్ మామ ప్రాధాన్యత ఇస్తున్నాడు.